వీళ్ళందరూ మా ఫ్రెండ్సే. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎట్లా అందరు మంచిగా ఉన్నారా? నేనైతే కిరాకున్నా, సూపర్గా ఉన్నా. వీడియోస్ పెట్టగా దాదాపు 2 మంత్స్ అవుతుంది. ఈ 2 మంత్స్లో నేను ఇక్కడ హైదరాబాద్కి వచ్చిన.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
హైదరాబాద్లోని ఒక Bired అనే సంస్థలో ఉన్న Bired. సో ఇది వచ్చేసి ఎంట్రీలోనే మనకు రైట్ సైడ్లో ఆఫీస్ రూమ్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇదే ఆఫీస్ రూము
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
చూస్తుండ్రు కదా, బ్యాంకర్ల గ్రామీణ మరియు ఔత్సాహికుల అభివృద్ధి సంస్థ. సో ఇది ఆఫీస్ రూము. ఇక్కడ వచ్చేసి సెక్యూరిటీ ఉంటారు ఎనీ టైం. అండ్ ఇప్పుడైతే తను టిఫిన్ చేయడానికి వెళ్ళిండు. ఇది వచ్చేసి సెక్యూరిటీ ఆవరణ స్థలం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ 2 డాగ్స్ కూడా ఉన్నాయి. ఆ డాగ్స్ను మీకు చూపిస్తా చూడండి, చాలా క్యూట్గా ఉంటాయి. అండ్ ఫీమేల్ అండ్ మేల్ రెండు ఉన్నాయి. వాటిని ఎప్పటి ఎనీ టైం ఇలా పెడతా ఉంటారు. చాలా క్యూట్గా ఉంటాయి రెండు. చూడండి, నేను వచ్చేసరికి చూస్తూ ఉన్నాయి బయటికి ఎప్పుడు వెళ్దామా ఎప్పుడు వెళ్దామని. చాలా మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. రెండు డాగ్స్ అయితే బాగున్నాయి. వాటిని ఎప్పటికీ ఇలాగే పెడతారు. అంటే మార్నింగ్ టైం కొద్దిసేపు ఒక 1 అవర్ పెట్టి బయటికి వదిలేస్తాడు మళ్ళీ. బాయ్. సో ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నటువంటిది inauguration room and office and meeting hall అని చెప్పుకోవచ్చు. చూడండి మొత్తానికి ఈ Bired ఇన్స్టిట్యూట్ని ఎప్పుడు స్థాపించిండ్రు అనేది ఇక్కడ బోర్డు పైన ఉంది. చూడండి మీరే, మీ కళ్ళతోటే మీరు చూడండి మొత్తానికైతే. So Andhra Pradesh Institute of Rural and Entrepreneurship Development AP Bired doctor YSR Rajasekhara Reddy, honourable chief minister of Andhra Pradesh on 19th August 2007 in the president of doctor G Chennareddy and వీరి సమక్షంలో ఈ స్థాపన అనేది జరిగింది. స్వర్గీయులు రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్న సమయంలో దీన్ని స్థాపించబడిందంట. సో చాలా అంటే చాలా బాగుంటుంది మొత్తం. అండ్ అట్మాస్ఫియర్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మొత్తానికి మొత్తం చెట్లే, చాలా అంటే చూడడానికి చూడముచ్చటగా అండ్ ఎనీ టైం గ్రీనరీతో పక్షులతోటి కలకలలాడిపోయేటటువంటి మంచి సంస్థ అని చెప్పవచ్చు. సో మొత్తానికి చూడండి, ఇక్కడ స్విమ్మింగ్ పూల్ లాగా ఉంది. స్విమ్మింగ్ పూలే, వాటర్ వస్తుంటాయి దీంట్లో నుండి. మస్తు అంటే మస్తు గ్రీనరీ ఉంది.
సపోటా చెట్టు, సపోటా చెట్లు అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇంకో విషయం మీకు చెప్పడం మర్చిపోయినా చూపిస్తా అది కూడా. భారతదేశపు తొలి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు నాటిన సపోటా మొక్క అనేది ఉంది ఇక్కడ, చూసుకోవచ్చు మీరు. ఇక్కడ బోర్డు కూడా ఉంది. ఇదే సపోటా మొక్క, మన తొలి ప్రధానమంత్రి నాటినటువంటి సపోటా మొక్క అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మాకు బయటికి హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు బయటకి తీసుకెళ్ళి హాస్పిటల్కి తీసుకెళ్ళి మళ్ళీ తీసుకురావడానికి సంస్థ యొక్క వెహికల్ స్కార్పియో ఇది ఎనీ టైం మాకు అందుబాటులో ఉంటుంది ఫ్రెండ్స్, అవైలబుల్గా ఉండి దీనికి మంచి డ్రైవర్ ఉన్నాడు బాబీ, తన్ను కూడా మీకు పరిచయం చేస్తాను. ఇదే మన స్కార్పియో సంస్థ యొక్క Scorpio, government of the Bired Scorpio. మొత్తం గ్రీనరీ అయితే చాలా బాగుంటుంది. ఇది ఫ్యాకల్టీ సార్ వాళ్ళ ఆఫీసు. మొత్తానికి చూడండి, చాలా అంటే చాలా మస్తు గ్రీనరీ ఉంటుంది. ఇది పీసీ హార్డ్వేర్ అండ్ అవతల సైడ్ ఎంఎస్ ఆఫీస్. మొత్తానికి రెండు రూమ్లు ఉన్నాయి. ఇది పీసీ హార్డ్వేర్, ఎంఎస్ ఆఫీస్.
ఒకదానికి వస్తే సరిపోతుంది. మరి అది ఫోటో నేను రన్ రన్ చేయమంటారు. దానికి అదే రన్నింగ్ దాకా రన్నింగ్
వీళ్ళందరూ మా ఫ్రెండ్సే. వీడు మనోడు రాకేష్, అయ్యో సీనన్న, ఇక్కడ మనోడు భరత్, యాదన్న పెద్ద మనిషి ఉన్నాడు ఈడ.
భరత్.
అన్న. యాదన్న
వెనకాల ఫోన్ వాడుతున్నా.
మనోళ్ళు ఇగో ఇక్కడ ఉన్నారు. ఇంకా అన్న రమేష్ అన్న హాయ్ చెప్పే,
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
హాయ్ చెప్పు, హాయ్ అంటే చెప్పు, హాయ్ చెప్పన్నా ఒకసారి.
ఎవరున్నారు అలా?
ఎవరు?
ఎవరున్నారు అలా?
ఎవరు? సో ఫ్రెండ్స్, ఎంఎస్ ఆఫీస్ వాళ్ళ అయితే ఫుల్ఫిల్గా కంప్లీట్ చేసినాం. అండ్ పీసీ హార్డ్వేర్ వాళ్ళలో కొద్దిగా టాప్ 5 మెంబర్స్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళని పట్టుకొని మనం వాళ్ళ ఫ్యాకల్టీస్ ఏ విధంగా ఉంది, వాళ్ళ కోర్సులో ఏ విధంగా అనుభవం వచ్చింది, నేర్చుకున్నారు అనేది మేము వీళ్ళ మాటల్లో మీతో షేర్ చేసుకుంటా.
PC hardware class friends ఇది. అండ్ పీసీ హార్డ్వేర్లో తను, నీ పేరు నదీం అనే వ్యక్తి ఏం నేర్చుకున్నాడో చెప్తాడు మనకు అందరికీ.
నదీం.
ఇక్కడ ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి అడుగుతా అండ్ ఏమేమి నేర్చుకున్నారు ఏందనేది, ఈ 40 డేస్లో 40 డేస్ని ఎలా ఫుల్ఫిల్ చేసిండ్రు Bired ఇన్స్టిట్యూట్లో అనేది మీతో షేర్ చేసుకుంటారు.
ఏముంది, క్లాస్ జరిగింది, నేర్చుకున్నాం, అయిపోయి
అంతేనా?
అంతే.
ఓకే,
ఇంకా డీటెయిల్గా చెప్పాలంటే కష్టమే ఇంకా.
మనోడు
గట్ల తీయద్దు, ఒట్టుకుంటూ పోవాలి మొత్తం వీడియో అయిపోతుంది.
సో ఫ్రెండ్స్, ఇదే వచ్చేసి మనకి MS office. So hi bro.
Hi bro, hi hi, ఎట్లుంది presentation?
So friends, ఇదే ఎంఎస్ ఆఫీస్. మొత్తానికి క్లాస్ వచ్చేసి అండ్ క్లాస్లో ఉన్నారు స్టూడెంట్స్ మొత్తం వీళ్ళందరూ. సార్ రాలేనందుకైతే మనం వీడియో షూట్ చేద్దామని వచ్చినాం లోపలికి. బ్రో, మీ పేరు?
నా పేరు విష్ణువర్ధన్.
విష్ణువర్ధన్. తను ఏ విధంగా 40 డేస్ని ఫుల్ఫిల్ చేసిండో కొద్దిగా తన మాటల్లో చెప్తాడు, ఏం నేర్చుకున్నాడు అనేది కూడా కొద్దిగా వినండి మీరు కూడా. చెప్పు బ్రో.
నేను ఎంఎస్ ఆఫీస్లో ఎక్సెల్, వర్డ్, పవర్ పాయింట్, అదేవిధంగా టైపింగ్ కూడా నేర్చుకోవచ్చు.
ఓకే, thank you. చెప్పేసి.
హలో ఫ్రెండ్స్, నా పేరు భీమరావు, మాది ఆసిఫాబాద్. నేను ఇక్కడ ఎంఎస్ ఆఫీస్ కోసం వచ్చాను. ఇక్కడ స్టాఫ్ కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఎంఎస్ ఆఫీస్లో వర్డ్, ఎక్సెల్, పవర్ పాయింట్ 3 నేర్చుకున్నాను. ఇక్కడ ఫ్యాకల్టీస్ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ ఫుడ్ కూడా పర్లేదు, బాగానే ఉంటుంది. అండ్ హాస్టల్ ఫెసిలిటీ కూడా బాగుంటుంది, ఫ్రెండ్లీ నేచర్ ఉంటుంది టీచర్ స్టాఫ్ నుంచి కూడా. ఎవరైనా కంప్యూటర్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలంటే బెస్ట్ Instute ఇది. ఫుడ్ అండ్ అకామిడేషన్ కూడా ఉంటుంది కాబట్టి మీరు ఇలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి.
Thank you.
Okay, thank you.
Hi bro, hi hi. చాలా బాగుంటుంది. Bired రావాలంటే ఇంకా బెస్ట్ ఆప్షన్ ఇది. ఎంఎస్ ఆఫీస్ కానీ, పీసీ హార్డ్వేర్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, ఎనీ ఏసీ రిఫ్రిజిరేటర్ కానీ, మొబైల్ రిపేరింగ్ కానీ నేర్చుకోవాలి రావాలంటే బెస్టే. కానీ Outing మాత్రం కష్టం ఉన్నది బ్రో.
All courses.
తాగుడు గీగుడు ఉన్నదని కరెక్ట్ గుర్తుపెట్టుకోవాలి. తాగుడు గీగుడు లేదంటే ఇక్కడికి రాలే. రేపు రోజు సిగరెట్ తాగుతానే మందు తాగుతా అంటే గుద్ద దెంగిస్తారు బ్రో.
40 days అయితే ఒక యజ్ఞం తీరు ఉండాలా,
This is the best review. యజ్ఞం తిరుగు అది యజ్ఞమే.
యజ్ఞమే. Okay bro, thank you.
Practice make perfect the man perfect.
నీ పేరు
ఏ నాకంత రాదు ప్రజెంటేషన్.
ఏ చెప్పు దాని.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు అంజన్న, మాది కొమరంభీం ఆసిఫాబాద్. ఇక్కడికి మేము మా ఫ్రెండ్స్ సజెస్ట్ చేయడం వల్ల రావడం జరిగింది.
మా ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి ఉన్నారు లేకపోతే
మా ఫ్రెండ్స్ ఒక ఇద్దరు ముగ్గురు ఉండడం వల్లనే ఇక్కడ మేము స్టే చేయడం జరిగింది. ఎంత హ్యాపీ అంటే ఒక 30 డేస్ ఎలా జరిగిపోయాయో మాకు తెలియలేదు. చాలా బాగుంది. మీరు నేర్చుకోవాలనుకుంటే అంటే ఇక్కడికి రాగలరు అందరూ. బెస్ట్ ఫ్యాకల్టీ ఉంది, బెస్ట్ ఫుడ్, హాస్టల్ కూడా చాలా బాగుంటుంది. రావాలనుకుంటే అందరూ రండి. Thank you.
Okay, దాదాపు 3 months అవుతుంది. అండ్ హైదరాబాద్కి వచ్చిన, ఇది నేను ఉన్న లొకేషన్ వచ్చేసి Rajendarnagar and Bired Instute. Bired అంటే Bankers Institute of Rural and Entrepreneurship Development సంస్థలో ఉన్న అండ్ గ్రామీణ అవస్థాపికుల అభివృద్ధి సంస్థలో ఉన్న. అండ్ ఇందులో వచ్చేసి మన నిరుద్యోగులకు కొన్ని కొన్ని స్కిల్ డెవలప్మెంట్ కోర్సును అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. అందులో వచ్చేసి MS office and PC hardware and mobile servicing ఇట్లా ఉంటుంది. అండ్ ప్రజెంట్ వచ్చేసి నేను electrical and motor winding course అయితే నేర్చుకోవడం జరిగింది. సో వీళ్ళందరూ నా ఫ్రెండ్సే, ఇక్కడ ఉన్నోళ్ళు మొత్తం నా బ్యాచ్, మా ఎలక్ట్రికల్ అంటారు. అండ్ ఎవరు అంటారు మన అందరినీ ఎలక్ట్రికల్ వాళ్ళు బాబు, ఏ అందరు రండి. సో ఎలక్ట్రికల్ బ్యాచ్ అంటారు రా బాబు, మొత్తం ఎలక్ట్రికల్ అండ్ మోటార్ వైండింగ్ మొత్తం ఇదంతా మా బ్యాచే. ఇక్కడ మా క్లాస్ రూమ్ గిట్ట ఉంది. ఇక్కడ మొత్తం వాళ్ళ అంటే ఈ 40 డేస్లో వాళ్ళ ఒపీనియన్స్ చెప్తారు. ఇక్కడ మన ఇన్స్టిట్యూట్లో ఎవరెవరికి ఏం అనుభవం ఉందనేది కొద్ది కొద్దిగా చిన్నగా చెప్పేసుకుందాం. 30 మెంబర్స్ ఉన్నారు, ఆల్మోస్ట్ 30 మెంబర్స్ని అయితే కవర్ చేయలేను ఫ్రెండ్స్. అండ్ మినిమం అయితే ఒక 10 మెంబర్స్ని అయితే కవర్ చేయగలుగుతా. సో అంతకంటే ముందు మొత్తానికి ఇక్కడ ఉన్న మా ఫ్రెండ్స్తో ఒక 5 మంది 6 మంది కవర్ చేస్తా మొత్తం రౌండ్ ఆఫ్.
ఇక్కడ చెప్పు. రౌండ్ ఏ గిర్రం తిరుగు.
వీళ్ళందరూ రాలే మనోళ్ళే మొత్తం. సో ఒక్కొక్కరి పేరు చెప్తారు చిన్నగా మొత్తం షార్ట్ కట్లో అందరి పేరు బ్యాక్ కెమెరా పెట్టి మొత్తం కవర్ చేస్తా చూడండి. తర్వాత వచ్చేసి మా క్లాస్ రూమ్, తర్వాత మా సార్ను సన్మానిస్తాం చిన్నగా. ఆ సన్మాన కార్యక్రమం గిట్ట మీకు చూపిస్తాము. సో మా సార్ కోసం గిఫ్ట్ తెచ్చినాం, థర్మాస్ వాటర్ బాటిల్. అండ్ ఇప్పుడు బ్యాక్ కెమెరా పెట్టి మొత్తం కవర్ చేస్తా. ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఒపీనియన్ మీకు షేర్ చేస్తా. ఏమనుకుంటారు వాళ్ళు ఇక్కడ వచ్చి 40 డేస్ ఎలా గడిపిండ్రు, ఎలా అనిపించింది, వాళ్ళ అనుభవాలు మీరు చూడండి. Let's go. Sai Kumar best friend.
ఇప్పుడు మాకు నేను డేంజర్గా అనుకున్నా, వేరా బాబు వీడిని చూస్తే నాకు భయం వేస్తుంది. అప్పుడే నాకు బెస్ట్ ఫ్రెండ్ అయ్యిండు. అండ్ తర్వాత వచ్చేసి వాసిక్, జగిత్యాల డిస్టిక్. ఇక్కడ వచ్చేసి మనోడు ఒంగోలు, తన పేరు సాయి. తను కూడా ఇక్కడ ఫ్యాకల్టీ గురించి మన Bired సంస్థలో నేర్చుకున్న దాని గురించి కొద్దిగా మనకు వివరిస్తాడు.
లేపుతున్నాడు.
అండ్ టాఫ్ మనోడే కొద్దిగా మాట్లాడతాడు, చెప్పు bro.
వద్దొద్దు కాదు చాలు. Hi friends, this is Seenu, my item. మామూలు ఐటమ్ కాదు వీడు.
ఐటెం కాదు, ఐటెం
సీను వర్క్ చాలా పర్ఫెక్ట్ చేస్తాడు. ఎట్లా అంటే పేజ్ న్యూట్రల్గా
180 కేసులు పెడతాడు.
గోపి, మన నలుగురు ఫోటో దిగుదాం ఉండు.
న్యూట్రల్ పేజ్గా పెడతాడు. మేము ఇక్కడ బైరెడ్లో Electricalmoterwindig చేయడానికి వచ్చాం, కోర్స్ చేయడానికి, కోర్స్ నేర్చుకోవడానికి.
సాయిరామ్ నువ్వు నేను
ఇక్కడ మేము ఫస్ట్ కొత్తలో వచ్చినప్పుడు ప్రతిదీ కొత్తగా అనిపించేది. ఎలా అంటే అంతకుముందు ఉన్న వాతావరణం వేరు, ఇక్కడికి వచ్చాక వాతావరణం వేరుగా కనిపించింది మాకు. తర్వాత ఏం జరిగిందంటే ఇక్కడికి వచ్చాక కొత్త కొత్త ఫ్రెండ్స్, ఎప్పుడో 10th class intermediate ఆ టైంలో ఎంజాయ్ చేసాం. తర్వాత ఇక్కడ ఈ ఇన్స్టిట్యూట్కి వచ్చాక చాలా చాలా కొత్తగా అనిపించింది. మిస్ అయిన ఆ డేస్ మొత్తం మళ్ళీ రీకాల్ చేసుకున్నట్టు అనిపించింది.
రీక్రియేట్.
ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం ఏ విధంగా అనిపించింది నీకు?
ఇక్కడున్న వాతావరణం, డార్మెటరీ కానీ ఫుడ్ కానీ Bired ఇన్స్టిట్యూట్లో చాలా చాలా బాగుంటుంది. కాకపోతే అవుటింగ్ ఎవరు బయటికి ప్రతి వారం, ఎందుకంటే పిల్లలు వచ్చిన వాళ్ళు తాగి తిరుగుతూ ఉంటారు కాబట్టి హెల్త్ పాడు చేసుకుంటారని చిన్న చిన్న కారణాల వల్ల వదలరు.
అయ్యా నేను ఊరేస్తాను చెప్తాను పోయి. ఎవరు
వీడియో తీసుకొని
అందువల్ల అదొకటే మైనస్ ఇన్స్టిట్యూట్లో.
తెగ చంద్రగా చదువుతారు.
మిగిలినంతా కోర్సు కూడా చాలా బాగా చెప్తారు. మాకు చెప్పిన సార్ గారి పేరు సాయి సార్, చాలా పర్ఫెక్ట్ ఫ్యాకల్టీ, బాగా ప్రాక్టికల్ కానీ థియరీ కానీ చాలా బాగా చెప్తారు.
సార్ లాగా ఉండరు, ఫ్రెండ్లీగా ఉంటారు.
ఇక్కడున్న మా ఇన్స్టిట్యూట్ మొత్తంలో కల్లా పెద్ద ఐటమ్ అయితే మా సీన్ గాడే.
రే సో అదేం లేదు ఫ్రెండ్స్, జస్ట్ ఫ్రెండ్షిప్ మంచిగా ఉంటాము. అండ్ మా సీన్ అన్న ఉన్నాడు ఇక్కడ, తన మాటల విధంగా మీకు చూపిస్తా. హాయ్ చెప్పనా.
Hi hi friends,
okay, ఏం నేర్చుకున్నావు, ఎలా అనిపించింది ఇన్స్ట్యూట్ గురించి కొద్దిగా రెండు ముచ్చట్లు చెప్పనా, రెండు మూడు ముచ్చట్లు.
హాయ్ ఫ్రెండ్స్. మేము వచ్చిన కొత్తలో అయితే, అంటే కొత్తలో వచ్చినప్పుడు ఎవరికైనా కానీ మేము అందరం కలిసిపోయాము, చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నాము. చెప్పాలంటే ఎలక్ట్రీషియన్ మన ఫీల్డ్ లేకుండా మాకు వచ్చిన ఫ్యాకల్టీ అయితే ఎక్సలెంట్ నేర్పిస్తారు. అంటే మనము ఒకసారి బయటకు పోతే మన ఇంట్లో వర్క్ చేసుకునేటట్టు కానీ, లేదంటే బయటకు వెళ్ళిన వర్క్ చేస్తే అంత కాన్ఫిడెన్స్ కూడా వస్తుంది. అంటే మనం నేర్చుకోవాలని చెప్పినట్టు.
ఆడ గుడ్డోడు వచ్చిన తర్వాత లోపల బయటికి.
తర్వాత Bired ఇన్స్టిట్యూట్ ఎలా ఉంటుంది చెప్పాలంటే, ఒక ఇన్స్టిట్యూట్ హైదరాబాద్లో ఫారెస్ట్లో ఉంటుంది.
అన్నా సీనన్నా
వాతావరణం పరంగా కొద్దిగా అనుకూలంగా ఉండాలి, మనకు అవుటింగ్ ఉండదు, తిండి పరంగా ఓకే.
కొంచెం కర్ర అండి, ఎదురు కర్ర పట్టుకుంటే పడతాడు.
కానీ నేర్చుకోవాలని తపన ఉంటే మటుకు సాయి కుమార్ సార్ చెప్పిన క్లాసులో మటుకు ఎక్సలెంట్గా ఉంటాయి ఫ్రెండ్స్.
ఆడ గుడ్డోడు వచ్చిన తర్వాత బయటికి.
ఆ విషయాన్ని అయితే మర్చిపోవద్దు. మనం నేర్చుకున్న తపనే ఉండాలి కానీ నేర్చుకోవాలి. బై.
ఓకే, సో ఫ్రెండ్స్లలో అయితే మనోడి గిట్ట బెస్ట్ ఫ్రెండ్, తన పేరు వచ్చేసి నాజర్. అండ్ తను ఏ విధంగా ఈ 40 డేస్ని ఫుల్ఫిల్ చేసిండు, ఏ విధంగా అనిపించింది తన మాటల్లో మీకు కొద్దిగా చెప్తాడు, వినండి ఫ్రెండ్స్. చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు నాసర్ మహమ్మద్. ఇతను అంటే నేను ఫస్ట్లో వచ్చినప్పుడు ఇతన్ని ఫ్యాకల్టీ అనుకున్నాను, కానీ తీరా చూస్తే మా ఫ్రెండ్ అనిపించింది, అంటే స్టూడెంట్ అని తెలిసింది. ఇక్కడికి వచ్చేసరికి సార్ కూడా ఫ్రెండ్లీగా ఉంటాడు. అసలు టీచర్ అని అనిపించదు మీకు, అంత అంత ఫ్రెండ్లీగా ఉంటాడు సార్ మాత్రం. మనం జోక్ చేసుకోవచ్చు, ఆయన కూడా జోక్ చేస్తాడు. అలాగే వర్క్ మాత్రం సీరియస్, వర్క్ మాత్రం సీరియస్గా నేర్పుతాడు, అంత బాగా నేర్పుతారు.
Okay, bye.
Bye.
So friends, ఇంకొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు నాతోటి ఉన్నటువంటి Bired ఇన్స్టిట్యూట్లో, వాళ్ళ గురించి కూడా చెప్పండి.
వస్తున్నామని చెప్పి రాజారంత ముఖాలు పైకి లేపుతాము.
అన్నగారు నమస్తే.
హాయ్ చెప్పండి అందరికి.
హాయ్ అందరికీ హాయ్. బైరెడ్డి సంస్థకి ఇట్లా ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ మేము శిక్షణ కోసం వచ్చి 40 రోజులు మేము శిక్షణ పూర్తి చేసుకొని ఒక క్రమ పద్ధతిలో మేము నేర్చుకొని బయటకు వెళ్తున్నాము. అయితే వారి వారి ఆ శిక్షణను పూర్తి చేసుకొని వెళ్తున్న క్రమంలో వాళ్ళు వాళ్ళు ఆ ఉపాధి కోసం ఒక ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకొని మనము ఇది శిక్షణ పొందాలి అంతే.
ఓకే వేణు,
ఆయన నా పేరు వేణు, మాది సూర్యాపేట డిస్టిక్.
గట్టిగా.
ఆయన నా పేరు వేణు, సూర్యాపేట డిస్టిక్ నుంచి వచ్చాను. నేను ఇంతకుముందు ఇట్లా బయటికి ఎన్నడూ రాలేదు.
హాయ్ అన్న.
Hi, good morning all of you.
అన్న పేరు సీనన్న.
This is Srinivas Nampally.
Okay,
I'm from Karimnagar. Okay, ఇక్కడ 40 days బైరెడ్లో it's a wonderful journey. ఎంతమంది ఫ్రెండ్స్ మధ్యలో ఒక ఎక్సలెంట్ 40 days అనేది సూపర్గా. అలాగే హౌస్ వైరింగ్ అండ్ వైండింగ్లో మాకు కొన్ని డౌట్స్ ఉండే, దాన్ని క్లారిఫై చేయడం ఇక్కడ మాకున్న ఫ్యాకల్టీ సాయి గారు. It's a wonderful teaching, super. Thank you so much.
thank you అన్న.
నా పేరు రమేష్, మాది కరీంనగర్.
ఓకే
ఇక్కడ Bired వచ్చేసి Rajendarnagar లో మేము అందరము మా ఫ్రెండ్స్ మినిమం 30 మెంబర్స్ ఉన్నాము.
ఓకే,
మేమందరము electrical house wiring and motor winding నేర్చుకోవడానికి వచ్చాము. అందరూ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాము. ఈ సక్సెస్ఫుల్ కంప్లీట్ చేసుకుంటే కావాలి, ఫీల్డ్ మీద అందరూ సక్సెస్ కావాలి అని కోరుకుంటున్నాను.
Thank you అన్న. సో ఫ్రెండ్స్, తన పేరు వచ్చేసి ప్రణయ్. అండ్ తను కూడా కొద్దిగా చెప్తాడు మనకు, వినండి. చెప్పేసి ఈ 40 డేస్లో.
నేను ప్రణయ్ అన్న దోస్త్ అంతే.
ఓకే ఓకే, అంతే అంతే, మినిమం ఉంటుందిరా బాబు.
అన్న అన్న అన్న
ఏ
మాది అంతా పడ్డాకనే
సో ఫ్రెండ్స్, తన పేరు వచ్చేసి సాయి.
నా పేరు వచ్చేసి సాయి అన్న. ఇక్కడ Biredలో నాకు తెలిసిండు, మంచి దోస్త్ అయ్యిండు. ఇక్కడ మంచి స్కిల్ నేర్చుకున్నాం ఇద్దరం కలిసి. మంచిగా ఉన్నది ఇక్కడ. 40 రోజులు మంచిగా మంచిగా ఫ్రెండ్స్ అయినాం, ఉంటున్నాం.
పెన్ డ్రైవ్ పెట్టినట్లే ఇక మొత్తం నోట్లకి వెళ్ళి గపా గపా.
మీరు కూడా ఉంటే Biredని సంప్రదించండి, మంచిగా నేర్చుకోండి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక్కడ ఉన్నటువంటి నా circle and electrical batch and motor winding మొత్తం మా బ్యాచ్ని అయితే చూపించిన కదా.
ఇంకా చాలా ఉండిలే.
మా బ్యాచ్లో ఇంకా పర్సన్స్ ఉన్నారు. వీడున్నాడు, ఇగో వీడు గంగావ వాళ్ళ విలేజ్కి దగ్గరలోనే ఉంటాడు, లంబాడిపల్లి. ఏం లేదు, జస్ట్ ఇట్లా జస్ట్ 40 డేస్లో మేము 40 డేస్లోనే ఫస్ట్ రోజు నాకు ఫ్రెండ్
ఈడైతే అదే, ఈడైతే ఇదే.
ఫ్లోలో పనిచ్చే వీడియోని, ఫ్లోలో పనిచ్చే.
అయినటువంటి వాడు వీడు, సెకండ్ వచ్చేసి వీడు. వీడినైతే ఎప్పటికీ మర్చిపోను, ఎందుకంటే
బెదిరించిండు నన్ను.
ఫస్ట్ డే వచ్చిన రోజే నన్ను ఓయ్ బండి అటు పెట్టు అని నన్ను బెదిరించిండు. నేను సార్ అనుకున్నా, తర్వాత తెలిసింది వీడి ఇట్లా స్టూడెంట్ అని.
అరే కెమెరా అడిగి
అప్పుడు ఇట్లా కిందికేసి మీదకి చూసిన, ఏంట్రా అన్న. సో ఇప్పుడు తను ఏమనుకుంటున్నా అంటే ఈ 40 డేస్ ఇక్కడికి వచ్చి Bired సంస్థలకు వచ్చి ఏం నేర్చుకున్నాడు ఏందనేది నా ఫ్రెండ్ చెప్తాడు. వాసకి చెప్పరా.
ఇక్కడికి వచ్చేసినాక మాకు ఇంతవరకు ఏది తెలియదు.
ఓకే
ఎలక్ట్రీషియన్ గురించి కానీ వేరే మోటార్ వైండింగ్ గురించి కానీ మాకు తెలియదు.
ఓకే
మొత్తానికి అవగాహన లేకుండే. వచ్చినాక సాయి సార్ అని మా ఫ్యాకల్టీ టీచింగ్ సూపర్ చెప్పిండ్రు.
ఓకే.
అంత ఫుడ్ కానీ ఏదైనా కానీ వాతావరణం కానీ ఇక్కడ మాకు ఫుల్ సెట్ అయిపోయింది. ఇన్ని రోజులు స్కూల్ డేస్ని మిస్ అయిన స్కూల్ డేస్ని మళ్ళీ తిరిగేసుకున్నట్లు అయిపోయింది. 10 సంవత్సరాల గ్యాప్ని మొత్తం ఇప్పుడు మళ్ళీ చిన్న పిల్లమ్మాయి మస్తు సూపర్గా ఎంజాయ్ చేసినాం. ఒక్కటే విషయం, ఇక్కడికి వచ్చిన వాళ్ళు కొద్దిగా తాగేటోళ్ళు ఉంటే కొంచెం మూసుకొని రర్రి, తాగకూరి, తాగులు లేదు ఇక్కడ, అంతే.
తాగడం ఉంటే ఈ 40 డేస్. సో ఫ్రెండ్స్ ఏంటంటే మీరు కూడా ఇక్కడ కోర్సు నేర్చుకోవడానికి రావచ్చు. అండ్ వీడియో అయిపోయినాక లాస్ట్ అయితే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, మీరు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఏంటంటే 40 డేస్ ఒక యజ్ఞం తీరు రావాలి మీరు. ఏంటంటే మీకు సిగరెట్ అండ్ మందు, ఆల్కహాల్ ఎనీథింగ్ ఏది ఉన్నా ఇక్కడికి వచ్చేసరికి అయితే అన్నీ మూసుకొని అండ్ 40 డేస్ వరకు అయితే
వాడు పాపం ట్రై చేస్తున్నాడు ఇందాక నుంచి. వాడిని కెమెరా లాంటి బండేయండి,
40 డేస్ వరకు అయితే మంచిగా ఉండాలా.
వాడిని బండేరా.
అండ్ ప్రతి ఒక్కరైతే క్రమశిక్షణతోటి రావాలా, క్రమశిక్షణతోటి ఉండి Bired సంస్థ నుండి బయటకు వెళ్ళి మంచి స్కిల్ అనేది నేర్చుకొని వెళ్ళాలా ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే మా క్లాస్ రూము అండ్ అక్కడ ఉన్నటువంటి ఆఫీస్ రూము క్యాటరింగ్ ఇట్లా మీకు చూపిస్తా.
ఇగో ఇగో ఇది ఉన్నది, ఇది ఉన్నదా, ఇది మా బొమ్మ.
సో మా గోపి గోపి చెప్పుద్దా కొద్దిగా చిన్న.
సో తన పేరు సంపత్ కుమార్. తను ఇంటికి వెళ్తానని చాలా బాధపడిండే. మేము కొద్దిగా తనకు మోటివేషన్ ఇవ్వడం ద్వారా మళ్ళీ ఎలక్ట్రీషియన్ బ్యాచ్లోకి వచ్చి మాతో పాటు ఫ్రెండ్ అయిపోయిండు. సో ఫ్రెండ్స్, తన పేరు గోపి. అండ్ తను కూడా ఇంతకుముందు అయితే మాకైతే ఇంత కూడా కోర్స్ పట్ల మాకు అవగాహన లేదు. తను అయితే ఫీల్డ్ వర్క్ చేసిండు బయట. తను ఏ విధంగా మీతో స్పందిస్తాడో కొద్దిగా తన మాటల్లో వినండి. చెప్పురా చెప్పురా. హాయ్ అని హాయ్ అన్న చెప్పు.
హాయ్.
అందరికి హాయ్ ఫ్రెండ్స్.
అయ్యో, ఒక్కోళ్ళు కప్పినా కప్పినట్టే మొత్తం చేతులు పడతారు సార్, బరువు అవుతుంది. ఓకే,
వీడెందుకు తిత్తున్నావు?
అయ్యో,
ఏ రివర్స్ లో ఉంది. మళ్ళీ మళ్ళీ పెట్టు ఒకసారి.
అరే.
అది ఓకే, ఫైన్ ఫైన్. ఓకే, ఇప్పుడు గోల్డ్ కలర్.
దూరం జరుగులు మీరు.